ఎలా ఉంచుకోవాలి? ఆహ్లాదకరంగా, ఆకర్షణీయంగా ఉంచుకోవాలి. మన ప్రీ స్కూల్ పిల్లలు మన సెంటర్కి రావాలంటే ఇవన్నీ పాటించాలి. అలాగే మన సెంటర్లో సర్కిల్స్ గీసుకోవాలి. టీచర్ ఇక్కడ కూర్చుంటే చుట్టూ పిల్లలు కూర్చునే విధంగా రెండు సర్కిల్స్ గీసుకొని అందులో మనము వృత్తాకారాలు మరియు త్రిభుజాకారం, చతురస్రం అలాంటివి కూడా ఏర్పాటు చేసుకోవాలి. పిల్లలకు రోజు పరిచయ విధంగా చూడాలి. ఇంకా ముఖ్యంగా కార్నర్స్ ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళకు భాషాభివృద్ధి కానీ, మనకు మేధోభివృద్ధి ఇవన్నీ జరగాలంటే నాలుగు కార్నర్స్ ఏర్పాటు చేసుకోవాలి. ఆ కార్నర్స్ మనము ఫ్రీ మెటీరియల్తో ఎక్కడ కాస్ట్ లేకుండా మన దగ్గర మిల్క్ బాక్సెస్ ఉంటాయి. బాక్సెస్తోని అలా కార్నర్స్ నాలుగు వైపులో కార్నర్స్, ఒకటి సృజనాత్మక కార్నరు, బ్లాక్ అండ్ పజిల్స్ మరియు భాషాభివృద్ధి కార్నరు, నాటకీకరణ కార్నరు. ఇందులో దేనికి సంబంధించిన పిల్లలు ఏ వస్తువుల, వేటికి సంబంధించినవి అవి ఉంచే వస్తువులు అందులో సిలబస్ ప్రకారం మనం ఉంచుకొని వాళ్ళన్నీ కూడా వాడుకొని స్వేచ్ఛగా ఆటలు ఆడుకునే విధంగా మనము దగ్గరుండి పర్యవేక్షణగా చూడాల్సి ఉంటుంది. అట్లాగే పిల్లలకు సంబంధించిన స్వేచ్ఛ డ్రాయింగ్ వేసినవి కూడా వాళ్ళ పిల్లలకి ECCEDలో వాళ్ళకి చెప్పడానికి డేటు మరియు ఆ వారం రాసుకొని వారంలో ఎలా అభివృద్ధి చెందిండ్రు, ఫస్ట్ ఎలా ఉన్నారు, తర్వాత ఎలా ఉన్నారు అని చెప్పడానికి ఆ స్వేచ్ఛ డ్రాయింగ్కి సంబంధించినవి ఇందులో మన దగ్గర ఉండే ఇది పోపు సామాన్ వస్తాయి కదా, ఇందులో ఈ పోర్ట్ఫోలియో బ్యాగును తయారు చేసుకొని వాళ్ళు చేసిన యాక్టివిటీస్ అన్నీ ఇందులో మనము భద్రపరిచి వాళ్ళ తల్లిదండ్రులకు చూపించాలి. పిల్లల అభివృద్ధి ఎలా జరిగింది, ఈ వారం ఎలా గీసిండ్రు, వచ్చే వారం ఎలా ఉంది అనేది తెలుస్తుంది. అలాగే ఈ పోర్ట్ఫోలియో బ్యాగ్ల వాళ్ళకి సంబంధించిన గ్రోత్ కార్డు మరియు అసెస్మెంట్ కార్డు, దీనిపైన పేరు, వాళ్ళ date of birth, photo మరియు వాళ్ళకి ఇష్టమైనది ఏది ఉందో, వాళ్ళకి చాక్లెటా, ఫ్రూట్ అంటే ఇష్టమా, వాళ్ళకి ఇష్టమైనది ఏది ఉందో ఆ ఇష్టమైనది కూడా మనం ఇక్కడ ఒక ఫిగరు దీని మీద ఉంచాలి.